నల్లేరు పచ్చడికి కావలసిన పదార్థాలు: నల్లేరు కాడలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, చింతపండు, నువ్వులు. ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, ఇష్టం లేదనుకుంటే చింతపండు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చును. ఇందులో ఎండుమిర్చి వేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే తొందర పాడయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ నల్లేరు కాడ గురించి కొంతమంది కామెంట్లు పెట్టారు. కామెంట్లు చూద్దాం, ఇప్పుడు చదివి వినిపిస్తాను నేను, మీకు షో కూడా చూపిస్తాను కామెంట్స్ ఎవరెవరు ఎలా పెట్టారని. అయితే కొందరు ఈ నల్లేరు కాడల్ని మొత్తం పొడి చేసి అమ్ముతున్నారన్నమాట. అంటే ముదిరిన కాడల్ని పొడి వేయకూడదు, అసలు ముదిరిన కాడలు వాడకూడదు. చూడండి ఎట్లా కామెంట్ చేశారు. నల్లేరు లేత కాడలు మాత్రమే తీసుకోవాలి, పైనుంచి మూడవ కనుపు వరకు మాత్రమే తీసుకోవాలి. ముదిరిన కొమ్మలు తీసుకుంటే నాలుక దురద వస్తుంది. ఇంకొకరు ఇలా కామెంట్ చేశారు, ముదిరిన కొమ్మలు తీసుకోకూడదు, మేము ఇంట్లో ట్రై చేసాము, టంగ్ ఇచ్చింగ్ వచ్చింది. అంటే ఎవరో ఇంట్లో వాళ్ళు వాడినరట, ముదిరిన కొమ్మలు వాడితే ఇచ్చింగ్ వస్తుంది, ఘోరంగా దురద పెడుతుంది అసలు. ఇంక ఇంకొకరు కామెంట్ చేశారు, నల్లేరు కాడ మొత్తం తినకూడదు, లేతవి మాత్రమే తినాలి, మీరు అంత పొడి కొట్టేస్తున్నారు, అది మంచిది కాదు, ఆరోగ్యం పాడవుతుంది. ముందు ఔషధ విలువలు ఉన్నవి ఎలా సిద్ధం చేసుకోవాలో పూర్తిగా తెలుసుకొని చేయండి. అయితే ఒకరు ఇట్లా యూట్యూబ్లో అమ్ముతున్నారన్నమాట, నల్లేరు కాడల్ని మొత్తము పొడి చేసి వాటిని నూనెలో వేయించి పొడి చేసి అమ్ముతున్నారు. అయితే దానికి వీళ్ళు ఈ విధంగా కామెంట్ చేశారన్నమాట. అయితే ముదిరినవి మనము చేతితోటి కలుపుకొని తింటాం కదా, ఆ ముదిరిన కొమ్మలు పచ్చడి వేసుకొని చేతి కూడా దురద వస్తుంది. మేము కూడా తెలియక ఒకసారి ఇంట్లో చాలా కొమ్మలు తీసుకొచ్చి పచ్చడి చేసిన, చేస్తే ఏంది చేతి దురద వస్తుంది, నాలుక కూడా దురద వస్తుంది. ఏంటా అని మళ్ళీ చూస్తే అసలు లేత కొమ్మలే తినాలంట. అంటే పైనుంచి పైనుంచి ఆ మూడో కనుపు వరకే లేతగా ఉంటాయి. చూడండి ఈ విధంగా లేతగా ఉంటాయి. ఇట్లా తీస్తే రావాలి, ఆ పైన పొట్టు రావాలి. మనము మునగకాడలకి ఏ విధంగా పొట్టు తీసుకుంటామో, చిక్కుడుకాయకి ఏ విధంగా మనం పొట్టు తీసుకుంటామో అట్లా రావాలన్నమాట. ఇట్లా వచ్చినవే ఇవి లేతయి. మూడో కనుపు వరకు తీసుకుంటే చాలు పైనుంచి. అంటే మొక్కను చూస్తే మనకు అర్థమవుతుంది నల్లేరు మొక్కను. నేను ఈ వీడియోలో ముందు ముందు చూపిస్తాను నల్లేరు మొక్క ఎట్లుంటుంది, దాన్ని మనం కాడలు ఎట్లా సేకరించుకోవాలని, ఈ నల్లేరు మొక్కను ఏ విధంగా నాటుకోవాలనేది కూడా చూపిస్తాను. నా దగ్గర ఉన్నాయి, ఎవరికంటే కావాలంటే నేను పంపిస్తాను. ఒక్క మొక్క పెట్టుకుంటే కుండీలో పెట్టుకున్నా నేలలో పెట్టుకున్నా కూడా మస్తు పారుతుంది అది. ఇది నల్లేరు ఇంత ప్రాముఖ్యత ఎందుకు దీనికి అంటే ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా జిగురు ఉంటుంది. ఆ జిగురు బొక్కలకి పటుత్వాన్ని ఇస్తుంది అన్నట్టు, బొక్కల మధ్యలో జిగురును పెంచుతుంది ఈ నల్లేరు కాడ తినడం వల్ల.
నల్లేరు మీద నడక అంటారు, నేను చెప్తాను నల్లేరు మీద నడక అని ఎందుకన్నారని. చూడండి, ఇట్లా ఆకులు కూడా వస్తాయి వీటికి, కాడలు, ఆకులు, అట్లా తీగలు కూడా వస్తాయి. ఈ కాడలు తీసుకోవచ్చు, ఆ లేత ఆకులు కూడా తీసుకోవచ్చు. మనం పైనుంచి మూడో కనుపు వరకు కాడ తీసుకోవాలన్నాం కదా, ఆ మూడో కనుపు వరకు ఉన్న ఆకులు కూడా ఈ విధంగా తీసుకోవచ్చును. ఈ కాడలు కూడా తీగలు ఉంటాయి, తీగలు. ఆ తీగలు ఏంటంటే అల్లుకోవడానికి ఏదన్నా మనం ఒక ఇట్లా ఆ మొక్క పెట్టినప్పుడు క్రీపర్ కదా ఇది, అల్లుకుంటుంది అన్నమాట. ఆ తీగలు ఎంత స్ట్రాంగ్ ఉంటాయంటే ఆ తీగలు కూడా లేతవే తీసుకోవాలి, ముదిరినవి తీసుకోవద్దు. ఆ తీగలు, ఈ ఆకులు, ఈ కాడలు ఇవన్నీ తీసుకొని ఫస్ట్ జీలకర్ర వేయించుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేయించుకోవాలి, కొంచెం నూనె వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కాడల్ని వేయించుకోవాలి, మంచిగా ఇట్లా వత్తులో అయ్యేటట్టు వేయించుకోవాలి. మనము బీర బీరకాయ ఫ్రై చేస్తే, బెండకాయ ఫ్రై చేస్తే ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది. ఇంతమంది నేను చూపించిన కూడా చూడండి ప్లేట్లో ఫస్ట్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇంకా ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి, వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకా జీలకర్ర, నువ్వులు, ఎల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ నల్లేరు కాడలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు మేము తినము అని వాళ్ళు చింతపండు లేకుండా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీయాలి. చాకుతోటి తీసినా వస్తాయి, లేకపోతే మనము ఇట్లా చేతితో తీసినా కూడా వస్తాయి. అయితే ఇవి ఇట్లనే ఉంటే ఆ పొట్టు అట్లనే ఉంటే పొట్టు పొట్టు వస్తుంది అన్నట్టు తినేటప్పుడు మనకి మిక్సీ కూడా సరిగా అవ్వదు. ఆ పొట్టు తీస్తేనే మంచిగా ఉంటుంది. ఈ నల్లేరు కాడల్ని మనం దోశ పిండి మిక్సీ పట్టేటప్పుడు ఒక రెండు కాడలు వేసుకోవచ్చు, ఇడ్లీ పిండిలో కూడా వేసుకోవచ్చు. ఆ పిండి మిక్సీ పట్టేటప్పుడు మంచి జిగురు వస్తుంది, మనకి ఒంటికి కూడా పడుతుంది. అంటే ఇట్లా చట్నీ తినను తినలేరు అని అనుకున్నప్పుడు. నల్లేరు మీద నడక అని ఎందుకన్నారంటే వెనుకట ఎడ్ల బండి మీద ప్రయాణం చేసేవాళ్ళు కదా, అప్పుడు వర్షాకాలము రోడ్లన్నీ గుంతలు పడేటివి, అంటే మట్టి రోడ్లు కదా. అప్పుడు గుంతలు పడ్డప్పుడు ముందు జాగ్రత్త కొద్దీ ఎడ్ల బండి మీద ఎటైనా దూర ప్రయాణం చేసేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ అప్పుడు చాలా పొదలు పొదలు ఉంటుండేనంట ఈ నల్లేరు కాడలు. అయితే ఒక పెద్ద మోపు కడిగేసుకొని ఆ బండిలో వేసుకొని పోయేటోళ్ళంట దాని మీద కూర్చొని. ఎక్కడన్నా గుంతలు వస్తే, రోడ్డు మీద గుంతలు వస్తే ఆ గుంతలల్లో ఈ నల్లేరు కాడల్ని వేసేవాళ్ళట. వేసినప్పుడు ఆ గుంతల మీదకి వెళ్ళి ఈ బండి ఎడ్ల బండి పోయేది అన్నట్టు. అంటే అంత స్ట్రాంగ్ అన్నమాట ఈ నల్లేరు కాడలు. ఆ గుంతల నుంచి పైనకి పొడుచుకొచ్చి ఈ బండి దిగబడకుండా కాపాడేది కాపాడేదంట. అందుకే నల్లేరు మీద నడక సాఫీగా ఉంటుంది అని అంటారు. చూడండి, ఇలాంటి లేత తీగలు కూడా వేసుకోవచ్చు. ఈ తీగలు ఏంటంటే అల్లుకోవడానికి వాటికి ఉపయోగపడతాయి అన్నట్టు. చాలా స్ట్రాంగ్ ఉంటాయి అవి. అసలు ముదిరిన కాడలు అయితే ఇట్లా తెంపినా కూడా తెగే దారం లాగా ఉంటుంది, గట్టి దారం లాగా ఉంటుంది, మా పాలిస్టర్ దారం లాగా ఉంటుంది.
ఇవి బొక్కల పటుత్వానికి చాలా మంచిదని చెప్తారు నల్లేరు. అసలు దీన్ని వజ్రవల్లి అంటారు, అంటే వజ్రంతో సమానం అన్నట్టు. వజ్రం అంత గట్టిగా చేస్తుందంట బాడీని ఇది తింటే. ఈ విధంగా శుభ్రం చేసుకొని మనం నీ నీళ్ళలో వేసి శుభ్రం చేసుకొని వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ పొట్టు తీయాలి. పొట్టు తీసి ఈ విధంగా నీళ్ళలో వేసుకొని మంచిగా అట్లా గిన్నెలో వేసుకోవాలి, నీళ్ళు అడిసిపోయేటట్టు వేసుకొని తర్వాత వేయించుకోవాలి. చూడండి మొక్క నుంచి ఈ విధంగా లేత కాడలు, నేనైతే మొక్కలు పెట్టినా పెట్టినాక అవి ఎప్పుడెప్పుడు లేత కాడలు వస్తాయా, ఎప్పుడెప్పుడు చట్నీ వేసుకుందామా అని చూసినా అవి చూ వచ్చినాయి. అసలు ఒక్క కాడ వచ్చింది అంతే, ఒక్కటి రెండు లేత కాడలు వచ్చినాయి. అప్పుడే నేను తీసేసుకుంటున్నా. నాకు ఇంకా అవి అంత పొడుగ్గా వచ్చేదాకా ఓపిక లేదు అసలు. పొడుగ్గా వచ్చినా కూడా మనకి ముదిరిన వదిలిపెట్టాల్సే ఉంటుంది. అది ఎంత పొడుగు వచ్చినా కూడా పైన పైనుంచి మూడో కనుపు వరకే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకే పొడుగు ఉంది కదా అని మొత్తం తీసుకోరాదు. ఇంకా ఇట్లా లేత కాడలు ఇట్లా తీ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇట్లా ఉంటుంది మొత్తం గోడకి ఎట్లా పారింది చూసిండ్రా, ఎంత పెద్దగా ఉందో. అది ఎంత పెద్దగా ఉన్నా కూడా ఇట్లా లేత కాడలే తీసుకోవాలి మనం. ఇట్లా వారుతుంది. మనం ఒక్క మొక్క పెట్టినట్టయితే, ఒక కనుపు పెట్టినట్టయితే కొంచెం ఓపిక ఉంటే అట్లా మొత్తం అట్లా పారుకుంటుంది. అసలు ఎంత బాగా పారుకుంటుంది, ఇట్లుంటుంది. ఇట్లాంటి పెద్ద పెద్ద మోపులు కడిగేసుకొని ఎడ్ల బండిలో వేసుకొని పోయేటోళ్ళంట వెనకట. ఎవరికైనా ఇలాంటి నల్లేరు మొక్కలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మొక్క కావాలంటే నేను పంపిస్తాను. Thank you.